గురుగారు, మరో ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని సుబ్బలక్ష్మి గారు అనకాపల్లి నుంచి రాస్తున్నారు. హిందూ మత ధర్మం ప్రకారం ఆడవారు శ్మశానానికి వెళ్ళకూడదా తెలియచేయండి అని కోరుతున్నారండి.
హిందూ ధర్మం అన్నదే ఈ ధర్మం యుగ యుగాలుగా అపూర్వంగా ప్రఖ్యాతికెక్కినటువంటిది. దీన్ని పరమాత్ముడు మొదలైనటువంటి వాళ్ళంతా ఆయా సందర్భాల్లో మనుషుల్ని పెట్టుకు చెప్పారు. ఆడవాళ్ళని ఎందుకు శ్మశానానికి వెళ్ళొద్దన్నారు అంటే అది ధర్మశాస్త్రం కాదు, ఆచారం మాత్రమే. శాస్త్రాలలో వద్దని చెప్పలా, కానీ ఆచారంలో ఎందుకు చెప్పారు? ఆడవాళ్ళు సహజంగా సున్నితంగా ఉంటారు కనుక. మగవాళ్ళ దగ్గర ఒక బండతనం ఉంటుంది. పూర్వకాలంలో ఆడవాళ్ళు కుసుమ కోమలత్వంతో ఉండేవారు. పువ్వు ఎంతో వాళ్ళ మనస్సు అంత కోమలంగా ఉండేది. పాపం భర్త చచ్చిపోయాడు అనుకుందాం, ఈ భర్త వెనకాతల శ్మశానానికి భార్య వెళ్ళింది. ఇంతకాలం తన మెడలో తాళి కట్టినవాడు, తనతో తిరిగినవాడు, తనతో కలిసి భోజనం చేసినవాడు కళ్ళ ముందు కట్టెల మీద కాలి బూడిదైపోతూ ఉంటే ఈ స్త్రీ తట్టుకుని బతకగలదా? అందుకని పూర్వం ఆ చితి మీద పడి చచ్చిపోయేవారు వాళ్ళు.
సతీసహగమనం.
అది అప్పుడు మరి శ్మశానానికి వెళ్ళలేదా వాళ్ళంతా? మాద్రి ఉంది, స్వయంగా పాండురాజు గారి శ్మశానంలో ఆయన ఎదురుగుండా కాలిపోతూ ఉంటే దాని మీద పడి తాను చచ్చిపోయింది.
పాండు.
అంటే ఆవిడ శ్మశానానికి వెళ్ళిందనే కదా అర్థం.
అవును.
కాబట్టి వెళ్ళారు. వెళ్ళడం వల్ల ఈ నష్టాలు వస్తున్నాయి. ఎక్కువ మంది భార్యలకి భర్త అంటే చాలా ప్రేమ. ఈ ప్రేమ వల్ల ఏమైపోతుంది, ఒక్కోసారి అయితే గుండాకి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, లేదా ఆ చితి మీద పడి కాలిపోయిన వాళ్ళు ఉన్నారు, ఆ తర్వాత పిచ్చెక్కిపోయిన వాళ్ళు ఉన్నారు. బండతనంతో ఉండి తట్టుకోగలిగితే ఎవరైనా వెళ్ళొచ్చు, కానీ అలా వెళ్ళలేకపోయేవారు ఎక్కువ ఉండేవారు కనుక వాళ్ళని దృష్టిలో పెట్టుకుని తర్వాత తర్వాత కలియుగంలో ఆచారం పెట్టారనమాట, శ్మశానానికి వెళ్ళొద్దురా, లేనిపోయిన తంటాలు వస్తాయి అన్నారు. కానీ ధర్మశాస్త్ర ప్రకారం అయితే వెళ్ళొచ్చు. అలా వెళ్ళిన వాళ్ళని కొన్ని వందల మందిని వేల మందిని మన పురాణాల్లో ఉదాహరణగా చూపించవచ్చు. శాస్త్రం వేరు, జనాచారం వేరు. శాస్త్రం అంటే ఏమిటి? వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, స్మృతులు, శృతులు, స్మృతులు, పరాశర స్మృతి వంటివి. ఇటువంటి వాటిలో చెప్పబడిన వాటిని శాస్త్రాలు అంటారు. అందులో ఇది ఉండదు. కానీ జనాచారం అనగా ఓ పెద్ద ఆయన చెప్పాడు, దాన్ని అందరూ అనుకరించడం మొదలెడతారు. దీనికి జనాచారం అని పేరు. క్రమంగా ఏమైపోయిందంటే కలియుగంలో జనాచారం శాస్త్రాన్ని కూడా తొక్కేసింది. ఇవాళ మనం వద్దన్న వినని స్థితిలోకి వచ్చారు. కాబట్టి మీరు నిశ్చింతగా శ్మశానానికి వెళ్ళొచ్చు, మీ గుండె బండ అయితే. అనవసరంగా ఎందుకు వచ్చింది ఆ దృశ్యం చూడలేమనుకుంటే ఇంట్లో కూర్చోండి.